హలో అండి, మొన్న రాజాసాబ్ లోగో అయితే చేసాం కదా మనం. ఆ రోజు నెక్స్ట్ డే ఈ రోజు వరకు కూడా కాల్స్ మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. అయితే మనకు ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట, మేడం మాకు సంబంధించిన లోగో కూడా చేస్తారా అని. వీళ్ళు ఏం చేస్తారంటే లండన్ లో ఫస్ట్ స్టార్ట్ చేశారంట ఏజే మూమెంట్స్ అని చెప్పేసి. ఏజే అంటే ఇద్దరు వ్యక్తులు అనమాట. ఏ అంటే ఆశీష్ గారు, జే అంటే జాన్ గారు. వాళ్ళిద్దరూ కలిసి ఫోటో షూట్స్ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఇద్దరితో స్టార్ట్ అయిన ఆ సంస్థ ఈ రోజు మన ఇండియాలో కూడా కొంతమందికి పని అయితే ఇస్తూ ఉంది. అయితే వాళ్ళకి సంబంధించిన లోగో చేయడానికి అని చెప్పేసి మనతోటి అయితే కనెక్ట్ అయ్యారు వాళ్ళు. వాళ్ళకి సంబంధించిన లోగోని మనకు పెట్టడం జరిగింది. దీన్ని మనం డిజైన్ చేయించి నేనైతే చేస్తున్నాను. అండ్ షర్ట్స్ కోసం నేను పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కాదు, ఎంతో మందికి కాల్స్ చేశాను. డైరెక్ట్ గా వెళ్ళి చూడటానికి ఏమో టైం లేదు, 16th లోపు ఇవ్వాలని చెప్పారనమాట. అండ్ వాళ్ళకి 18th ఏదో ప్రోగ్రామ్ ఉందంటే ఆ ప్రోగ్రామ్ కల్లా నాకు కావాలి మేడం, ప్లీజ్ మీరు కొంచెం ట్రై చేయండి అన్నారు. సో నేను కాదనలేకపోయాను, ఎందుకంటే ఇలాంటివి కొన్ని చేస్తేనే కదా మనం అంటే ఏంటో తెలుస్తుంది జనాలకి అని అనిపించింది. అండ్ ఒక కెమెరాని నా కెమెరాలో బంధించాను నేను. సో నాకు చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది. అయితే అసలు ఇంతకీ వీళ్ళు ఏమేమి షూట్స్ చేస్తూ ఉంటారంటే సాంగ్స్ చేస్తూ ఉంటారు, మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, చిన్న పెద్ద అన్ని ఫంక్షన్స్ ని కవర్ చేస్తారనమాట. మన హ్యాపీ మూమెంట్స్ ని మనకి కళ్ళకు కట్టినట్టు చూపిస్తారండోయ్. నేను మాత్రం మన ఊసర వెల్లిగాడులేండి, వీడు బ్లాక్ మీద మామూలు రివెంజ్ తీర్చుకోలే. ఏదో ఈ రోజు ఎందుకో మరి అంత సపోర్ట్ చేస్తున్నాడు నాకైతే అర్థం కాలేదు. చాలా బాగా చూపించాడు కదా బ్లాక్ ని. అండ్ నాకు ఈ వర్క్ చేయటానికైతే దాదాపుగా 3 డేస్ కంప్లీట్ గా పట్టిందనమాట. ఈ 3 డేస్ లో నేను 14 షర్ట్స్ అయితే రెడీ చేశాను. 14 షర్ట్స్ కి ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్లు కూడా డిజైన్ అయితే చేయాలి. ఫ్రంట్ వచ్చేసి కెమెరా చేయాలి, బ్యాక్ వచ్చేసి వాళ్ళ లోగో అయితే చేయాలన్నమాట. అండ్ మన మిషన్స్ ని మాత్రం అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉంచకుండా వేస్తేనే అవి అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి. అండ్ వాళ్ళ పేజ్ అదనమాట, ఇన్స్టాగ్రామ్ పేజ్. మొత్తానికి అన్ని కంప్లీట్ చేసి నేను పూర్తిగా ఫోల్డింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ప్యాకింగ్ చేసి పెట్టేసరికి నాకు దాదాపు నైట్ 11 అయింది. నిన్న కూడా నైట్ 11 అయింది, మొన్న కూడా నైట్ 11 అయింది. అట్లా చేస్తేనే వర్క్ ఇది ఫినిష్ అయిందనమాట. బ్లౌజెస్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ అవి చెయ్యాలి నేను. అర్జెంట్ అర్జెంట్ వర్క్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఆ మాట మీద నిలబడాలని చెప్పేసి ఇవి బెంగళూరు నుంచి షర్ట్స్ తెప్పించి నేను అప్పటికప్పుడు చేశాను. దీనికి ఒక బ్రదర్ సపోర్ట్ చేశారు, వాళ్ళకి కూడా thanks చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ టైం వాళ్ళ షాప్కి వెళ్దాం, మన పిల్లలకి బట్టలు కొనాలనుకున్నప్పుడు వాళ్ళ షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను మీకు చూపిస్తాను ఆ బ్రదర్ని. ఇంకా చాలా వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. చాలా మంది అయితే లోగోస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అందరికీ చేయటం అయితే జరుగుతుంది. ఈ రోజుకైతే నా పని అయిపోయిందబ్బా.